Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. నిద్ర లేచిన ముద్రగడ విషయం ఏంటంటే మీకు తెలుసు కదా, mudragada padmanabham reddy గారు ఆయన మరి నిద్ర లేచారేమో కానీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి ఒక లేఖ రాశారు. ఆ లేఖలో ఆయన ఏవే అంశాలు రూపొందించి రాశారు ఏంటి అనే అంశాలు తెలియజేయబోయే ముందుగా మీ అభిప్రాయాన్ని mudragada padmanabham అంటారా, mudragada padmanabham reddy అంటారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ముద్రగడ పద్మనాభంగా పేరుగాంచిన mudragada padmanabham reddy గారు, ఎందుకంటే ఆయనంతటికి ఆయన పేరు మార్చుకున్నారు. ఇప్పుడు మనం ఏమని పిలవాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని ఓడించి తీరుతామని చెప్పి శపథాలు చేసిన వ్యక్తి ఒకవేళ ఆయన కనుక ఓడించలేకపోతే ఖచ్చితంగా నా పేరు మార్చుకుంటానని చెప్పేసి ఆయన గతంలో ఛాలెంజ్ విసిరారు. ఆ ఛాలెంజ్కి తగినట్టుగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే గెలిచారో ఇక ఇమీడియట్గా ఆయన పేరును మార్చుకున్నారు. సరే, ఇక అంశాలు దానివల్ల ఆయన పేరు మార్చుకుంటే ఏంటి, మార్చుకోపోతే ఏంటి, దానివల్ల ప్రజలకి ఏంటి ఉపయోగం? కానీ ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆయన ఒక లేఖ రాశారు ముఖ్యమంత్రి గారికి. చాలా ఆశ్చర్యకరం అనిపించింది. ఎందుకంటే చాలా కాలం తర్వాత ఆయన నిద్రలేచారేమో అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మరి ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి అంటే అంత అభిమానం, మరి అభిమానం ఎందుకు వచ్చింది కానీ సరే తప్పులేదు ఉండొచ్చు. కానీ ఇక్కడ ఒక ముఖ్యమంత్రి గారికి లేఖ రాసేటప్పుడు ఏ ఏ అంశాలు రాశాము అనేది కూడా ఉండాలిగా. ఆయన ఆయన చాలామంది గౌరవం, పెద్దలు, చాలా అనుభవం ఉన్న నాయకులు, గతంలో మాజీ మంత్రి మాజీ మంత్రి పైగా మాజీ ఎంపీ, ఇట్లా అనేక రకాలైన పదవులు కూడా అనిపించారు. మరి అటువంటి ఆయన సడన్గా ఇవాళ లేఖ రాసి ఆ లేఖలో ఏ ఏ అంశాలంటే ఆయన రాసిన చూడండి, పద్మనాభరెడ్డి అని చెప్పేసి ఆయన పేరు పెట్టుకుంటూ ఆయన రాసిన ప్రధానమైన అంశం ఏంటి అంటే ఇప్పుడు సోషల్ మీడియాకు సంబంధించిన ఎపిసోడ్ అనమాట. సో అక్రమ అరెస్టులు, ఇక పార్టీ స్టాండ్ కదా అది, అది అక్రమ అరెస్ట్ అయినా అక్రమంగా అసలు ఎవరిని అరెస్ట్ చేస్తున్నారు? ఎవరైనా సరే ఒక ఇంట్లో ఆడపడుచుల్ని, ఆడబిడ్డల్ని, చిన్న చిన్న పిల్లల్ని ఇష్టం వచ్చినట్లుగా పోస్టులు పెట్టేసి ఇష్టానురీతిగా మాట్లాడుతూ ఉంటే దాన్ని సపోర్ట్ చేస్తున్నట్లుగా అనుకోవాలా? ఏం చేయాలి అర్థం చేసుకోండి మీరు. సో ఇది అక్రమ అరెస్టులని ఆయన కూడా సంబోధించడం, పైగా ఒక సామాజిక వర్గానికి నేను పెద్దనే అని చెప్పేసి ఒకప్పుడు చెప్పుకున్నారు కదా, మరి అప్పుడు ఎవరిపైన ఏం జరిగినా కానీ ఆయన స్పందించాలిగా. ఏ రోజైనా ఒక్క రోజైనా ఖండించారా? అంతమంది మీద అంత అసభ్యకరంగా పోస్టులు పెట్టినప్పుడు కానీ, మాట్లాడినప్పుడు కానీ, దాడులు జరిగినప్పుడు కానీ, అంతెందుకు ఇంకొంతమంది అంతమొందించినప్పుడు కానీ ఏ రోజైనా స్పందించారా? ఇక దాని తర్వాత మరొక ప్రస్తావన తీసుకుని ఉండాలి. ఏంటి అంటే పోలవరం అన్నారు, ప్రత్యేక హోదా అంట, వీటన్నిటిపైన కూడా ఆయన లేఖ రాయటం రైట్, తప్పులేదు, రాయొచ్చు, అడగొచ్చు, ప్రశ్నించవచ్చు. కానీ అట్ the same time ఎవరున్నా ఆ పదవిలో వారిని అడగాలి. మరి గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో ఏ రోజైనా ఒకటే ఒక లేఖ రాశాడు ఇదే mudragada padmanabham గారు. అప్పుడు పద్మనాభం గారు గానే ఉన్నాడు కదా, ఆ తర్వాత కూటమి అధికారంలో రాగానే కదా ఆయన రెడ్డిగా మారిపోయింది. ఏ రోజైనా ఒక లేఖ రాశారా? రాయలా. కానీ ఇవాళ chandrababu నాయుడు గారికి లేఖ రాసి అడుగుతున్నారు. అడగటం ఎవరూ తప్పు పడట్లేదండి, గుర్తుంచుకోండి. కానీ ఆ పక్షపాత ధోరణి ఏంటి?
ఏదైనా జరుగుతున్నప్పుడు జెన్యున్గా మాట్లాడండి. మీరు అసలు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏంటి? పోనీ వైసీపీలోనే ఉన్నారా? వైసీపీలో ఉంటే ఆ పార్టీ స్టాండ్ ఇది అని చెప్పేసి మాట్లాడుకోండి. రాజకీయ విమర్శలుగానే చూస్తారు. అప్పుడు సాధారణంగా ఇప్పుడు ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ఎలా మాట్లాడుతున్నారో మిమ్మల్ని అలాగే చూస్తారు. అంతేగాని మీరు మరలా నేను సపరేటు, నాకు ఒక ఇది ఉంది, నాకు ఒక ఇమేజ్ ఉంది అన్నట్టుగా మాట్లాడుకోవద్దు. పైగా ఆ సామాజిక వర్గానికి సంబంధించి కాపు సామాజిక వర్గానికి మీకు ఎటువంటి సంబంధం లేదు అనేది కూడా చాలామంది ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా అభిప్రాయపడుతున్నారు. పైగా ఇక్కడ మీరేమనుకుంటున్నారని కామెంట్లు కూడా తెలియజేయచ్చు. ఇక్కడ ఇక్కడ చాలా ఆశ్చర్యకరమైన ఇన్సిడెంట్ కూడా ఒకటి ఉంది, చెప్తాను మీకు. ఈ లేఖలు రాసే ప్రక్రియ ఎందుకని ఇప్పుడు ఈ mudragada padmanabham గారు లేఖ ఎందుకు రాశారు? ఒక వీడియో చేయొచ్చుగా, ఇవాళ టెక్నాలజీ పెరిగింది, సింపుల్గా మీరేమనుకుంటున్నారు అనేది నాలుగు ముక్కలు చెప్పేసేయచ్చు ఒక వీడియోలో. ఆ వీడియో చేస్తే ఏం జరిగిందో తెలుసా? ఆ వీడియో పబ్లిష్ చేసిన వెంటనే కింద కామెంట్లో ఇష్టం వచ్చినట్లుగా కామెంట్లు పెట్టేస్తారు. ఇక ఇరవై నాలుగు గంటలు ఆ కామెంట్లు డిలీట్ చేసుకుంటూ కూర్చోవాలి ఆయన, లేదంటే ఇంకొకళ్ళు పెట్టాలి కామెంట్లు డిలీట్ చేయండి ఆయన అని. అందుకనే ఆయన లేఖ రాశాడు గుండి, ఏ గొడవ ఉండదు. ఆ కామెంట్లో ఎట్లాంటివి ఉంటాయి ఏంటి అనేది వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు దాన్ని వీడియో రూపంలో కాకుండా లెటర్ రూపంలో రాశారని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతున్నారు. అలాగే ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నప్పుడైనా సరే చూసిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ అభిప్రాయాన్నైనా కామెంట్లు పెడతారుగా, అప్పుడు ఆ కామెంట్లు ఎవరు చెరపలేరుగా. సో ఏ రకంగానూ అతని పైన సానుకూలత ఉన్నా వ్యతిరేకత ఉన్నా అది ప్రజల ముందు పెడితే ప్రజలే డిసైడ్ చేసుకుంటారు అదేంటి అనేది. సో ఇప్పుడు ప్రజల మీద అత్యంత ప్రేమ ఎందుకు వచ్చేసింది? లేకపోతే ప్రజల తరపున పోరాడాలి అని చెప్పేసి ఎందుకు అనుకుంటున్నారు? ఆ పోరాటం అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చేయలేము, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంతా కూడా ప్రజలకి చాలా బ్రహ్మాండమైన మంచి పరిపాలన అందించారు కాబట్టి దానికి ఎక్కడా కూడా వాళ్ళు దాని గురించి సంబంధించడానికి అవకాశం లేదు. కానీ కూటమి అధికారంలోకి వచ్చిందంటే ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారు పొత్తులో ఉన్నారు, ఇది మింగుడు పడని అంశం. పైగా ఈయన ఆ సామాజిక వర్గానికే పెద్ద బలి, కానీ సొంత సామాజిక వర్గంలోనే ఇంకొకరు ఎదుగుతుంటే వారం లేని వాళ్ళని ఎలా ఊహిస్తారు, ఎలా ఆ పెద్దగా మరి ప్రజలు గుర్తిస్తారు, అర్థం చేసుకుని ప్రజలంటే I mean ఆ సామాజిక వర్గంలోని పెద్దలు. సో ఇక్కడ ఏంటి అంటే మంచి చేస్తే ఎవరినైనా గుర్తిస్తారు. ఇక్కడ సామాజిక వర్గాల అవి ఇవి అన్నీ కాదు. ఈయన సామాజిక వర్గాలు రిజర్వేషన్ మీద పోరాటాలు అన్నారు. సరే, ఏదో సచ్చినట్టు పెళ్ళికి వచ్చిందే కట్టమని చెప్పేసి డైరెక్ట్గా ఆ సామాజిక వర్గాన్ని అంటే కాపు సామాజిక వర్గానికి రిజర్వేషన్ ఇవ్వలేని సమయంలో సరే ఆ యొక్క ఎకనామికల్ వీకర్ సెక్షన్ కిందన్నా ఆ కోటాలో ఫైవ్ పర్సెంట్ ఇచ్చారు కదా chandrababu గారు, దాన్ని కూడా కాదని అసలుకే లేదు, ఇది లేదు, ఇకేమీ లేకుండా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అయినా కానీ వాళ్ళే సమర్థిస్తారు వాళ్ళని. మరి ఎందుకు సమర్థిస్తారు అది ఎవరికి అర్థం కాదు. చివరికి సొంత కూతురు కూడా విభేదించి బయటకు వచ్చినా ఇంకా ఆయన మాత్రం అదే విధానంలో కొనసాగుతూ ఉన్నారు. ఇప్పటికీ అదే తరహాలో లేఖలు రాసుకుంటా ఉన్నారు. అంటే ఓ నిజంగానే ఇదిగో ఈ సమస్య ఉంది, ఆ సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. ఇక్కడ ప్రత్యేక హోదాకి సంబంధించి ఎక్కడా కూడా దాని హామీల గురించి మాట్లాడలేదు మన ఎన్నికలకు ముందు.
వస్తే ఎవరూ కాదను, ప్రతి ఒక్కరు కూడా ఒక అభిలాష. కానీ కేంద్రం ఎక్కడా కూడా దానికి సుముఖత చూపెట్టలేదు కదా. సో ముగిసిపోయిన అధ్యాయం అని చెబుతుంటే, సో మొన్న ఎన్నికలకు ముందు కూడా ఈ ప్రత్యేక హోదాకు సంబంధించిన అసలు ప్రస్తావనే లేదు. సో ఇప్పుడు ఆ ప్రత్యేక హోదా గురించి మరలా తెరపైకి తీసుకొచ్చారు మన ముద్రగడ. సో దీన్ని బట్టి ఏం జరుగుతుందో మీరు అర్థం చేసుకోండి. అఫ్కోర్స్ ఈయన గురించి ఇప్పుడు అసలు మామూలుగా చేయకూడదు అనుకున్నాను, కానీ తప్పట్లా అందరూ కొంచెం చేయండి చేయండి mudragada padmanabham గారి గురించి అని చెప్పేసి కొంతమంది మెసేజ్లు కూడా పెట్టారు. సో అసలు ఏంటా అని చెప్పేసి అప్పుడు ఆ లేఖను చూస్తే ఆయనకి దాన్ని బట్టి, అందుకని ఆ టైటిల్ కూడా నేను పెట్టింది. ఆ టైటిల్ పెట్టడానికి రీజన్ అదే అసలు. సో గత ఐదేళ్ల కాలంలో ఎప్పుడు దాని గురించి పట్టించుకోని వ్యక్తి ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్గా లేఖలు రాసేయటం chandrababu నాయుడు గారి గురించి, అంటే ప్రజల మీద అత్యంత ప్రేమ కలిగింది. ఇప్పుడు ఎప్పుడైతే chandrababu నాయుడు గారు లేదా కూటమి అధికారంలో ఉంటుందో అప్పుడు ముద్రగడ గారికి ప్రజల మీద ప్రేమ వస్తుంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారనుకోండి, ఇంకేం అవసరం లే, ఏం పర్వాలేదు, మనం ఆరాంగా ఉండొచ్చు, అట్లా ఉంటుంది పరిస్థితి. సో ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే mudragada padmanabham గారు ఒకప్పుడు ఆయన అంటే చాలామందికి రాష్ట్రంలో గౌరవం ఉండేది. ఆయన చేతులారా ఆయన గౌరవాన్ని తీసేసుకున్నారా? ఇక ఆ సామాజిక వర్గ పెద్దని ఈ సామాజిక వర్గ పెద్దని అని చెప్పేసి చెప్పుకొని చివరికి ఎటు కాకుండా అయిపోయారా? అట్లాగే ఏదైతే ఈ యొక్క అంశాలు ప్రస్తావించారో, పోలవరం అన్నారు, అలాగే రాజధానికి సంబంధించిన ఎపిసోడ్ కావచ్చు, రాజధానికి సంబంధించిన ఎపిసోడ్ లేదనుకుంటా, ఈ బిట్ కట్ చేసుకో. సో మొత్తానికి ముద్రగడ గారు ఏదో ప్రజలకు సంబంధించిన అంశాలే అడిగారు, కానీ గతంలో కూడా ఎందుకు అడిగితే, గతంలో కూడా అడిగి ఉంటే ఇప్పుడు బ్రహ్మాండంగా ముద్రగడ గారు శభాష్, మీరు ఎవరున్నా సరే పార్టీలకు అతీతంగా ఎవరు అధికారంలో ఉన్నా మీరు మాట్లాడుతున్నారు, అడుగుతున్నారు అని చెప్పేసి అనేవాళ్ళు. అలాగే ఈ అరెస్టులకు సంబంధించి, ఈ అరెస్టులు అంటే వాటిని ఆయన సమర్థిస్తున్నారా అంటే ఆ రకంగా తిట్టొచ్చు అని చెప్పేసి ఆయన ఓకే అంటున్నాడేమో బహుశా. అంటే పోసాని కృష్ణమురళి కానీ, బోరుగడ్డ అనిల్ కానీ, ఇంకా సిరెడ్డి కానీ, ఇంకా మిగతా వాళ్ళు మాట్లాడిందంతా కూడా మంచి భాష అని చెప్పేసి ఈయన కూడా సర్టిఫై చేశారు. మరి ఆ అంత అనుభవం ఉన్న వ్యక్తి ఈయన కూడా ఆ అరెస్టుల గురించి ఆ సామాజిక మాధ్యమాల పైన ఎవరెవరైతే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే ఆ మాధ్యమికల్లో మరి మాట్లాడిన వారిపైన చర్యలు తీసుకుంటుంటే కూడా అది కరెక్ట్ కాదు అని చెప్పేసి అంటున్నారంటే ఇక ఎంతకంటే ఆయన గురించి ఏం చెప్పాలో అది మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ అలాగే మీరు చేస్తారు కాబట్టి ఇట్లాంటి వీడియోస్ కోసం మరిన్ని కావాలి అంటే మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.